తిరుపతి జిల్లా తడమండలం కాదలూరు గ్రామ పంచాయతీ నందు వాలంటీర్లుగా పనిచేస్తున్న పద్నాలుగు మందికి గాను పదమూడు మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా పత్రాలను తడ ఎంపీడీఓకు అందజేశారు. వాలంటీర్లు మాట్లాడుతూ, ఒకప్పుడు నిరుద్యోగంగా ఉన్న మాకు గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని వాలంటీర్లుగా నియమించి మాకు ఒక గుర్తింపు ఇచ్చారన్నారు. ఇప్పుడు మేము వారికి సేవ చేయుటకు అడ్డుగా టీడీపీ, బీజేపీ, జనసేన అనేక పార్టీలు అడ్డుగా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మమ్మల్ని బెదిరిస్తున్నారన్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో జగనన్నను మళ్లీ సీఎంగాను, కిలివేటి సంజీవయ్యను సూళ్లూరుపేట ఎమ్మెల్యేగాను గెలిపించేందుకు కృషి చేస్తాము అని తెలిపారు. నెక్స్ట్ జగనే వస్తారని, తమను మళ్లీ వాలంటీర్లుగా నియమిస్తారు అని తెలిపారు.
పేరు పావని. నేను తిరుపతి జిల్లా తడమండలం కాదులూరు గ్రామ పంచాయతీ నందు వాలంటీర్గా పనిచేస్తున్నాను. నేను ఒకప్పుడు నిరుద్యోగంగా సమత సమతపడుతున్నాను. గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాలంటీర్గా నియమించి నన్ను ఆదుకున్నారు. ఇప్పుడు నేను వారికి సేవ చేయుటకు అడ్డుగా అనేక పార్టీలు టీడీపీ, బీజేపీ, జనసేన వారు సేవ చేయుటకు అడ్డుగా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మమ్మల్ని బెదిరిస్తున్నారు. కాబట్టి జగనన్న సైనికునిగా మేము ముందుకు పోవడానికి ఈ వాలంటీర్ అనేది అడ్డు అయితే మా వాలంటీర్ని తృణప్రాయంగా వదిలేసి జగనన్న సైనికులుగా ముందుకు నడుపుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. జై జగనన్న, జై సంజీవన్న.
అనేదాన్ని ఇచ్చినాడు. మేము అప్పటి నుంచి ప్రజలకి సేవ చేయడంలో ముందుండి సేవ చేశాము. ఇప్పుడు సేవ చేయడానికి, పింఛన్ లేయడానికి, ప్రతి ఒక్క దానికి బీజేపీకి జనసేనకి మేము అడ్డుగా ఉండామనేసి మమ్మల్ని టార్చర్ పెట్టడం వల్ల ప్రతి ఒక్క వాలంటీర్లని రిజైన్ చేయడానికి ముందుకు వచ్చినాము. రిజైన్ చేసిన తర్వాత జగన్ సైనికులుగా ముందుండి నడుచుకుంటామనేసి తెలియజేస్తున్నాం. జై జగన్, జై సంజీవన్.
తడ మండల పరిధిలోని కాదలూరు గ్రామ పంచాయతీ సచివాలయ పరిధిలో ఉన్న పద్నాలుగు మంది వాలంటీర్లుగా నియమింపబడిన వారిలో పదమూడు మంది ఈరోజు రాజీనామాను వాళ్ళు వారి యొక్క అనివార్య కారణాల వలన, కుటుంబ సమస్యల వలన రాజీనామాను సమర్పిస్తున్నామని అందరూ వచ్చి రాజీనామా సమర్పించారు. మరి వాళ్ళందరూ వాళ్ళ యొక్క సొంత అంగీకారంతోనే రాజీనామా చేసినట్లుగా కూడా తెలియజేశారు. ఎవరి ఒత్తిడి లేదని కూడా తెలియజేశారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.